Hi guys, welcome to StudioCrood YouTube channel. So ఇవాల్టి వీడియోలో మనం ఈ సెప్టెంబర్లో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి అయితే మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎవ్రీ మంత్ ఇట్లా మంత్ స్టార్టింగ్లో ఆ మంత్లో విడుదలయ్యే సినిమాల గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం. ఏమేమి ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్స్ ఆ మంత్లో రిలీజ్ అవబోతున్నాయి అనేది మాట్లాడుకుంటూ ఈ సెప్టెంబర్ నుంచి మనం ఈ సిరీస్ని స్టార్ట్ చేద్దాం. సో ఈ నెలలో 5 సినిమాలు అయితే మంచి ఇంట్రెస్టింగ్ మూవీస్ అయితే రిలీజ్ అవబోతున్నాయి అనమాట తెలుగులో. సో ఆ మూవీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం పదండి. అందులో ఫస్ట్ మూవీ వచ్చేసరికి మన అనుష్క శెట్టి నటించిన ఘాటీ సినిమా అనమాట. ఘాటీ సినిమా డైరెక్టర్ వచ్చేసరికి క్రిష్ జాగర్లమూడి. కృష్ణం వందే జగద్గురుం, హరిహర వీరమల్లు ఇలాంటి మూవీస్ డైరెక్ట్ చేసిన డైరెక్టర్ అనమాట క్రిష్ జాగర్లమూడి. ఆయన డైరెక్షన్లో రాజీవ్ రెడ్డి నిర్మాతగా first frame entertainments production house నుంచి వస్తుంది సినిమా ఈ ఘాటీ. ఇందులో విక్రమ్ ప్రభు కూడా మెయిన్ పాత్రలో నటిస్తున్నాడు అనమాట. ఈ సినిమా వచ్చేసరికి మనకి సెప్టెంబర్ 5వ తారీఖున విడుదలవబోతుంది. ఆల్రెడీ ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, నడుస్తున్నాయి కూడా. బట్ మన ప్రమోషన్స్కి అనుష్క శెట్టి అయితే అటెండ్ అవ్వట్లేదు. సో ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో రిలీజ్ అవబోతుంది అనమాట. సో ఇది ఘాటి సెప్టెంబర్ 5వ తారీఖున అయితే రిలీజ్ అవబోతుంది. మన నెక్స్ట్ సినిమా వచ్చేసరికి లిటిల్ హార్ట్స్ అనమాట. ఈ కుర్రాన్ని చూస్తే మీకు చాలా వరకు చాలా చోట్ల చూసే ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, చాలా రీల్స్లో, ఇన్స్టాగ్రామ్ షార్ట్స్లో లేదా షార్ట్ వీడియోస్లో చాలా చోట్ల కనిపించి ఉంటాడు. ఎవరో కాదు, మన మౌలి అనమాట. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అండ్ రీల్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు సినిమాలో హీరోగా అయితే నటించేస్తున్నాడు అనమాట. సాయి మార్తాండ్ డైరెక్షన్లో వంశీ నందిపాటి అండ్ బన్నీ వాస్ గారు కలిపి నిర్మిస్తున్న సినిమా లిటిల్ హార్ట్స్ అనమాట. ఈ సినిమా సెప్టెంబర్ 5వ తారీఖున రిలీజ్ అవబోతుంది. ఇందులో హీరోయిన్ వచ్చేసరికి శివాని అనమాట. ఈటీవీ విన్ వాళ్ళు కూడా దీనిలో నిర్మాతలుగా సహకారం అందిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. మౌలి ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలా ఫేమస్ అనమాట. సో తనదైన శైలిలో ప్రమోషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేస్తాడు. ఈ సినిమా కూడా ఘాటి రోజునే సెప్టెంబర్ 5వ తారీఖు అయితే విడుదలవబోతుంది. మరి ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి మూవీ. నెక్స్ట్ సినిమా వచ్చేసరికి మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ది కిష్కిందపురి. ఇప్పటి వరకు అయితే అంత గొప్పగా అయితే ఈ సినిమాకి అటెన్షన్ కానీ హైప్ కానీ ఇంకా క్రియేట్ అవ్వలేదు. బట్ మూవీ చూస్తుంటే ప్రామిసింగ్గానే అనిపిస్తుంది. ఈ సినిమా వచ్చేసరికి సెప్టెంబర్ 12వ తారీఖు రిలీజ్ అవబోతుంది. ఇందులో హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ అనమాట. Kishkindhapuri some thriller, horror thriller జానర్లో రాబోతుంది అనమాట. కౌశిక్ ఈ సినిమా డైరెక్టర్. మన సాహు గారపాటి షైన్ స్క్రీన్ ప్రొడక్షన్పై ఈ మూవీ నిర్మిస్తున్నారు. సో చూడాలి, థియేట్రికల్ ట్రైలర్ రిలీజ్ అయితే కనుక దాన్ని బట్టి ఏదైనా హైప్ క్రియేట్ అవ్వచ్చు.
Kishkindhapuri మరి ఎట్లా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందో చూడాలన్నమాట. సెప్టెంబర్ 12నే మరొక ఇంట్రెస్టింగ్ సినిమా రిలీజ్ అవబోతుంది. అదే మన next cinema Mirai super Yodha అనమాట. మన తేజ సజ్జా తెలిసిన విషయమే అందరికీ. తేజ సజ్జా అండ్ మంచు మనోజ్ డైరెక్షన్లో, సారీ వీళ్ళిద్దరి యాక్టింగ్లో, వీళ్ళిద్దరి కాంబినేషన్లో రితికా నాయక్ హీరోయిన్గా కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్లో రాబోతున్న సినిమా మిరాయ్ అనమాట. ఈ సినిమా మీద ఆల్రెడీ హైప్ బాగా క్రియేట్ అయిపోయింది. ఎందుకంటే ఆ విజువల్స్, ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది. ఆ విజువల్స్ చూసినా, ఆ లొకేషన్స్ చూసినా, ఆ స్టోరీ పరంగా సమ్ కాన్సెప్ట్ వాళ్ళు ఏదైతే క్రియేట్ చేశారో దానిపైన ఆల్రెడీ హైప్ అయితే క్రియేట్ అయిపోయింది. ఈ సినిమా చాలా భాషల్లో రిలీజ్ అవుతుంది, పాన్ ఇండియా అండ్ ఇతర భాషల్లో కూడా రిలీజ్ అవబోతుంది అనమాట. అండ్ ఆల్సో కార్తిక్ ఘట్టమనేని చాలా ప్రామిసింగ్ డైరెక్టర్ అనమాట. ఇంతకుముందు ఈగల్ సినిమా తీశాడు రవితేజతో. రవితేజ గారిని ఈ మధ్య కాలంలో చాలా బాగా చూపించిన డైరెక్టర్స్లో కార్తిక్ ఒకళ్ళు అనమాట. సో అలాంటి మంచి విజన్ ఉన్న డైరెక్టర్ నుంచి వస్తున్న సినిమా ఈ మిరాయ్ సూపర్ యోధ. ఇది కూడా మల్టిపుల్ పార్ట్స్ ఉండే ఛాన్స్ ఉంది. అలాగే ఒక యూనివర్స్ టైప్లో కూడా క్రియేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది ఈ సినిమాకి. టీజీ విశ్వప్రసాద్ గారి నిర్మాణంలో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ చేస్తున్న సినిమా మిరాయ్ అనమాట. ఈ సినిమాని తమిళ్, హిందీ, మలయాళం ఇట్లా వివిధ భాషల్లో కూడా చాలా పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లు అయితే దీని రైట్స్ తీసుకున్నాయి, వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హిందీలో ధర్మా ప్రొడక్షన్స్ కానీ, అట్లాగే తమిళంలో ఏజిఎస్ సినిమాస్, ఇట్లా రకరకాల పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ అయితే దీని మీద కన్నేశారనమాట. హైప్ అయితే మంచిగా ఉంది. మరి స్టోరీ ఎలా ఉంటుంది అనేది సెప్టెంబర్ 12వ తారీఖు రిలీజ్ అయినప్పుడు చూడాలి. సో ఎలా ఉంటుందో చూద్దాం ఈ సినిమా. అండ్ తర్వాత సినిమా వచ్చేసరికి మీరందరూ ఈ పాటికి చాలానే ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే సెప్టెంబర్ వచ్చేసిందంటే power star Pawan Kalyan OG, they call him OG cinema అయితే విడుదల అవబోతుంది సెప్టెంబర్ 25వ తారీఖున. ఈ సినిమా కోసం ఎప్పటి నుంచో అభిమానులు అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులు చాలా బాగా ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రాబోతున్న చాలా మంచి సినిమా అన్నమాట ఇది. లైక్ ఈ మధ్య కాలంలో అంత గొప్పగా సినిమాలు రాలేదు. లాస్ట్గా వచ్చిన హరిహర వీరమల్లు కూడా కొంతమేరకు డిసప్పాయింట్ చేసింది. అట్లాగే అంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చిన భీమ్లా నాయక్ ఇలాంటి మూవీస్ కూడా పెద్దగా ఆకట్టుకోలేదన్నమాట. సో ఓజీ అనేది చాలా గొప్ప హైప్తో వస్తుంది. డైరెక్టర్ సుజీత్ ఒక కొత్త రూపంలో పవన్ కళ్యాణ్ గారిని చూపించబోతున్నారు. మనకి ఈ సినిమా నిర్మాత వచ్చేసరికి డివివి దానయ్య, డివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇందులో ఇమ్రాన్ హష్మీ కూడా ఉన్నాడు, విలన్గా ఈ సినిమాలో ఉన్నాడు అనమాట. సెప్టెంబర్ 25వ తారీఖున మూవీ రిలీజ్ అవబోతుంది. సో ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పటికే ఒక సాంగ్, ఫైర్ స్టామ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. చాలా బీభత్సంగా ట్రెండ్ అయిపోతుంది సాంగ్ కూడా. సో మూవీ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. సో ఇవి ఈ సెప్టెంబర్లో మనకి రాబోతున్న తెలుగు సినిమా ఇంట్రెస్టింగ్ సినిమాలు అనమాట. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు రాబోతున్నాయి. ఇట్లాంటి రకరకాల సినిమా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇందులో ఏ సినిమా కోసం మీరు అత్యంతంగా వెయిట్ చేస్తున్నారో మన కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you.